నమస్తే, జేకే న్యూస్ కి స్వాగతం.
కదమ్మా, డబ్బులు వస్తుందా? ఎంత?
పెన్షన్ పెన్షన్ ఎంత వస్తుంది?
చంద్రబాబు తోట చూపించు.
ఆ, ఎంత ఎంత ఒకటో తేదీకంతా వస్తుందా? ఒకటో తేదీకంతా వస్తుందా?
బర్రెలు కనపడేటట్టు తీస్తానా? ఏమి నాను అన్న?
అరవై లీటర్లు వస్తాయి. ఎంత? ఎనభై
ఏడైది
అంటే పన్నెండు.
ఆన్ చేసి పెట్టాను మైక్.
కనిపిస్తున్నారు సార్ నాకు. పద్దెనిమిది సంవత్సరాలు అయింది.
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒకే ఆరు వేలు, ఇరవై ఆరు వేలు అంతేనా? ఇరవై ఆరు ఒక ఆరు ముప్పై రెండు. ఏమా
గ్యాస్ గ్యాస్ పడ్డదమ్మా. అమ్మా అమ్మా గ్యాస్ ఏమన్నా పడ్డదా?
రైట్. గ్యాస్ కూడా వస్తుంది కదా?
సబ్సిడీ అన్ని ఉండదు.
గ్యాస్ డబ్బులు వచ్చిందా?
మళ్ళీ రావాలి కదా చంద్రబాబు నాయుడు. ఏమన్నా అతను మెడలో ట్యాగ్ వేసుకున్నాడు, పాత కేసు అది.
కొద్దిగా జరగదు. అసలు ఆమె కనిపిస్తాయి, ఆమె జరగదు. ముందుకు రా, ముందుకు రా, ముందుకు రమ్మా, ముందుకు రమ్మా. ఒక్కడ ముందుకు రా.
వాళ్ళకి వదులుతుంది.
ముదిరికేస్తుంది, ముదిరిపోయి ముదిరిపోయి ఉండాలి. ఆమె కాదు.
అంటే సంవత్సరం అయింది కాబట్టి ప్రభుత్వం ఏమేమి చేసింది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, దానికోసం ప్రతి వార్డు ప్రతి డోరు తిరిగి అడిగి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇస్తే చాలా సంతోషంగా చెప్తున్నారు వాళ్ళు. తల్లికి వందనం మూడు వందల ముప్పై మూడు, పెన్షన్లు నాలుగు వందల ముప్పై, అన్ని అందరికి కూడా ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు కూడా వస్తా ఉన్నారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కడ ఒక పది రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే ఎలాంటి అభివృద్ధి లేదు. ఈ పదకొండవ వార్డులో రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్ని రకాలుగా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చేశాం. అందుకే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదు సార్, మీరు బాగా చేశారు, మళ్ళా ఇంకేదైనా ఉంటే కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ఈ వార్డులో ఏం అవసరాలు లేవు అసలు.
ఆల్మోస్ట్ అందరికీ పెన్షన్ కానీ అన్ని ఇస్తా ఉన్నాం. ఇంకేదో ఇప్పుడు అప్లై చేసినట్టు కూడా రేపు నెలలో ఇవ్వబోతా ఉన్నాం. అది కూడా రేపు నెలలో వస్తుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో, ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళందరికీ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా సూపర్ సిక్స్ దీపం పథకం, మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదే సంస్థల్లో రాష్ట్ర కంపెనీలు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు, రైతు సంక్షేమం, ఇవన్నీ కూడా తొందరలోనే జరగబోతా ఉన్నాయి. బస్సు ప్రయాణం, మహిళలకి బస్సు రేపు ఆగస్టు పదహైదు నుంచి బస్సులో స్త్రీలు ఎక్కడికి పోవాలన్నా కానీ ఉచిత బస్సు సర్వీస్ కూడా చేయబోతా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఒకటే ఆలోచిస్తున్నాడు, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని చెప్పిన కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొన్ని చెప్పారు, హాస్పిటల్ క్లీనింగు, ఇంకేదైనా కొరవలు రోడ్డు, కాలువలు, అవి కూడా ఇప్పుడే కమిషన్ చెప్పడం జరిగింది. అవి కూడా తొందరగా పూర్తి చేస్తాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి.